మెదక్ బీజేపీ అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ స్థానిక జిల్లా స్థానిక సమస్యలపై జిల్లా కలెక్టర్ను కలిసి సమస్యల గురించి పరిష్కారం చేయాలని కోరారు. బుధవారం రోజున మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో బీజేపీ శ్రేణులతో కలిసి జిల్లా కలెక్టర్ను కలిశారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలోని సమస్యలపైన కలె కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది.
వేసేస్తాను వేస్తాను
ముఖ్యంగా
పట్టుకున్నాను.
కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కనికి ఆరు గ్యారెంటీలని చెప్పి మరి ఏ ఒక్క స్కీములు కూడా అమలు చేయకుండా టైంపాస్ చేస్తూ రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మొట్టమొదలుగా మీరేవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ ఆరు గ్యారంటీలు వెంబడే నెరవేర్చాలని కోరుతూ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు మరి అర్హులైన వారికే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. చాలా మటుకు ఏ గ్రామంలో చూసినా కానీ మరి కాంగ్రెస్ కార్యకర్తలకు తప్ప మిగతా వాళ్లకు ఇండ్లు రావడం లేదు. మొన్న అకాల వర్షానికి చాలా ఇండ్లు కూడా కూలిపోయినాయి. ఆ ఇండ్లనన్నింటినీ ఎంబడే లిస్ట్ లిస్ట్ అవుట్ చేసి మరి వారికి ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసి ఇవ్వాలని కోరుతూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనెక్కే ముందు సి సీఎం రేవంత్ రెడ్డి గారు నేను సీఎం కాగానే ఒక వంద రోజుల లోపల నిజాం షుగర్ ఫ్యాక్టరీ మరి పునర్నిర్మాణం చేసి ప్రారంభిస్తా అని చెప్పడం జరిగింది. ఇంతవరకు అదేమి చేయడం లేదు. మొన్న అకాల వర్షాలకు చాలా రోళ్ళు కల్వేట్లు కొట్టుకపోయినాయి. వీటిని ఎంబడే పునరుద్ధరించాలి. అదేవిధంగా ఏడుపాయలకు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు యాభై కోట్ల నిధులు ఇస్తానన్నాడు. మరి నిధులు కూడా ఇంతవరకు విడుదల చేయలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మెదక్ జిల్లాలో సమస్యలు బాగా ఉన్నాయి. ఈరోజు గ్రామాలకు వెళ్ళాలంటే మొత్తం రోడ్లు ఎక్కడ చూసినా కానీ మరి రోడ్లన్నీ కూడా గుంతలమయంగా అయినాయి. వాటిని కూడా ఎంబడే పునర్నిర్మా పునరుద్ధరించాలి. అదేవిధంగా పిల్లి కొట్టాల నుంచి వెల్దుర్తి పోయే రోడ్డు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి కనీసం బైక్ పోలేని పరిస్థితిగా ఉంది. వెల్దుర్తి రోడే కాకుండా కూడా మెదక్ జిల్లాలో చాలా రోడ్ల పరిస్థితి ఇదే రకంగా ఉన్నది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు రోడ్ల గురించి అసలే పట్టించుకుంటలేవు.